తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పుడు మంచి అప్డేట్ వచ్చింది. ఇప్పటి నుండి తల్లికి వందనం గ్రీవెన్స్ రిపోర్ట్ మరియు Thalliki Vandanam grievance service request report అనే ఆప్షన్లు సచివాలయంలో విలేజ్లో welfare and education assistant, digital assistant లాగిన్లోను, అది వార్డులో ward welfare and development secretary, ward education and data processing secretary లాగిన్లోను ద్వారా ఈ యాక్సెస్ చేయడానికి అనుమతించారు. అంటే మీరు తల్లికి వందనం పథకం కింద గ్రీవెన్స్ అంటే అర్హత సమస్యలు, పేమెంట్ డిలేలు మొదలైన వాటికి గ్రీవెన్స్ అప్లై చేసి ఉంటే మీ గ్రీవెన్స్ అప్రూవ్ అయ్యిందా లేక రిజెక్ట్ అయ్యిందా లేదా ఇంకా ప్రాసెస్లో ఉందా అనేది మీ సచివాలయానికి వెళ్ళి వెంటనే చెక్ చేసుకోవచ్చు. దయచేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ గ్రీవెన్స్ స్టేటస్ని చెక్ చేసుకోండి. ఇది చాలా ముఖ్యమైన అప్డేట్ కాబట్టి వెంటనే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.